దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరు కూడా వందనస్తూనే ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారా? అనేక మందికి దీవెనకరమైన పాత్రలుగా మీ యొక్క జీవితములన్నీ కూడా అత్యున్నతమైన రీతిలో ఎప్పటికప్పుడు కట్టబడతా ఉన్నాయని నేనైతే నమ్ముతున్నాను. ఎంతకైనా సరే దేవుని స్తుతించబోతున్నాయి కూడా నేనున్నాను. అయితే 2024 సంవత్సరపు ఎలక్షన్లో చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసినటువంటి ఈ ఎలక్షన్లు నాకు తెలిసి భారతదేశపు చరిత్రలోనే మునుపెన్నడూ కూడా లేనటువంటి ఎలక్షన్లు కూడా ఈ ఎలక్షన్లే ఉండొచ్చు. ముందు ముందు రోజుల్లో కూడా ఇలాంటి ఎలక్షన్లు ఇంకెప్పటికీ కూడా రాకపోవచ్చేమో అన్నట్టుగానే జరిగింది. అందులో ఆంధ్ర ఎలక్షన్లు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. దేశ రాష్ట్ర ప్రజలందరూ కూడా, లేదంటే దేశానికి సంబంధించిన అనేక రాష్ట్రాలకు సంబంధించిన వారందరూ కూడా ఈ ఆంధ్ర ఎలక్షన్ల మీద కూడా దృష్టి ఉంచడం అనేది మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఒక ప్రత్యేకమైన విషయాన్ని ఈరోజు నేను తెలియపరచాలని నేను ఆశపడుతున్నానండి. ఎవరినో తప్పు పట్టాలని, ఎవరినో తప్పుగా ఉద్దేశించి మాట్లాడాలి అనేటువంటి ఆలోచన కానీ ఉద్దేశం కానీ నాకు ఎంత మాత్రం కూడా లేదు. కానీ బైబిల్ని ఫాలో అవుతున్నటువంటి నేను, లేకపోతే బైబిల్ని అనుసరిస్తూ బైబిల్లో ఉన్నటువంటి మర్మాల్ని తెలుసుకుంటూ అనేక మందికి తెలియపరచవలసినటువంటి అవసరత కలిగి ఉన్నటువంటి నేను బైబిల్లో దేవుడు కొన్ని జంతువుల్ని పోల్చి చూడడం అనేటువంటిది చూపించడం అనేది జరిగింది. దేవుడు చాలా రకాలైనటువంటి జంతువులను ఉద్దేశించి మానవుడితో మాట్లాడడానికి, అలాగే చాలా రకాలైన జంతువుల్ని పోల్చి మాట్లాడడానికి కూడా దేవుడు ఇష్టపడ్డాడు. కనుక ఈ రోజున ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెప్పబోతా ఉన్నాను. దయచేసి గమనించాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఎలక్షన్లు అయిపోయినాయి, మనందరికి కూడా తెలిసినటువంటి విషయమే. 2024వ సంవత్సరపు ఎలక్షన్లో దేశంలో bjp ప్రభుత్వం అధికారంలోకి రావడానికి దేవుడు సహాయాన్ని, దేవుడి యొక్క చిత్తాన్ని జరిగించారు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికి దేవుడు నెగ్గడానికి, విజయాన్ని పొందుకోవడానికి తన చిత్తాన్ని అనుగ్రహించాడు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుకున్నారు ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు. అది కూడా దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఏర్పాటు మూలంగానే ముందుకు వెళ్ళడానికి దేవుడు అనుమతిని అందించాడు. అయితే ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రమాణ స్వీకారములు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత ఆ లోక్సభకు సంబంధించినటువంటి, ఆ సెంట్రల్ క్యాబినెట్కి సంబంధించినటువంటి మినిస్టర్లు, ఎంపీలు అందరూ కూడా ప్రమాణ స్వీకారాన్ని జరిగించుకుని వెళ్ళిపోయారు. అయితే చాలా సంతోషించవలసిన విషయమే. అయితే నాకు తెలిసి మునుపు ఎన్నడూ కూడా లేనటువంటి ఒక పరిణామం ఆ ఎలక్షన్, ఆ ప్రమాణ స్వీకారంలో జరిగిందండి. ఏంటి ఆ పరిణామం అంటే, నరేంద్ర modi గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ప్రమాణ స్వీకారం జరుగుతూనే ఉంది. ప్రమాణ స్వీకారానికి ఒకరొకరు వస్తూ ఉన్నారు, వాళ్ళు ప్రమాణం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చెప్పవలసిన మాటలు తెలియపరుస్తున్నారు. వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో అందరూ కూడి ప్రమాణ స్వీకారం మీద మాత్రమే దృష్టి ఉంచి చూస్తున్నారు. కానీ చాలామంది కనిపెట్టుకోలేకపోయారు, చాలామంది గ్రహించుకోలేకపోయారు. వాస్తవానికి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఆ వీడియో టేపింగ్లో చాలా క్షుణ్ణంగా చూస్తేనే కానీ అర్థం కాలేదు. వీళ్ళు ప్రమాణ స్వీకారం జరిగిస్తున్నటువంటి సమయంలో వీళ్ళకి తెలియకుండానే వెనకటి భాగం నుంచి ఒక భయంకరమైనటువంటి క్రూర మృగము లేదంటే ఒక పులి అనేటువంటిది నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉంది. అది పులి అని నేను అన్న కానీ అది చిరుతపులికి సంబంధించిన జాతి. అయితే దాన్ని ఇంగ్లీషులో లెపర్డ్ అని పిలుస్తూ ఉంటారు. లెపర్డ్, చిరుతపులి అనేది cheetah. అయితే అది వెనకాల నుంచి నడుచుకుని వెళ్ళిపోతుంది. ఎవరో కూడా పట్టించుకోలేనట్టుగానే ఉంది, ఎవరో కూడా చూడలేనట్టుగానే అనిపించింది. అది వెనకాల వెళ్ళిపోతుంది, అసలు దానికి భయం కూడా ఏమీ లేనట్టుగా. లేకపోతే ఇక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంటే అది ఏ విధంగా లోపలికి వచ్చింది అనేది కూడా నాకైతే అర్థం కాలేదు. అంత బలమైనటువంటి బందోబస్తు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో, అంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో మరి తెలియనటువంటి ఒక అడవి మృగం ఆ ప్రదేశంలో ప్రత్యక్షం అవడాన్ని బట్టి నేనేదో చూసి చూడనట్టుగా దీన్ని తేలిగ్గా వదిలేయాలనేటువంటి ఆలోచన నాకు ఎంత మాత్రం కూడా లేదండి, అస్సలు లేదు. ఇదేదో అలా జరుగుతూ ఉంటాయిలే, ఇవన్నీ కూడా కోఇన్సిడెన్స్లో బై మిస్టేక్ అలాంటివి జరుగుతూ ఉంటాయిలే అని చెప్పి కొట్టివేయడానికి కానీ దాన్ని చిన్నగా చూసి చూడనట్టుగా వదిలేయడానికి మాత్రం నా మనసు అంగీకరించలేదు, అసలు అంగీకరించలేదు. ఎందుకంటే దేవుడు ప్రతి విషయం నుంచి కూడా, దేవుడు ప్రతి సందర్భం నుంచి కూడా, దేవుడు ప్రతి దాని నుంచి కూడా ఏదో రకమైనటువంటి రీతిలో మాట్లాడడానికి దేవుడు ఇష్టపడతా ఉంటాడు. అసలు అనుకోని విధంగా, అనుకోని రీతిలో అంతమంది పెద్ద పెద్ద నాయకులు, అధికారులు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒక అడవి మృగం వెనకాల నుంచి వెళ్ళిపోవడం ఏంటి? అదేమీ కూడా పట్టి పట్టనట్టుగా వెళ్ళిపోయింది. అది కూడా బెదురుతూ అల్లిపోతూ వెళ్తున్నట్టుగా కూడా ఏం కనిపించలేదు. చాలా నెమ్మదిగా టైం తీసుకుని వెళ్ళింది. అంటే దాన్ని బట్టి మీకేమర్థమైందో నాకైతే తెలియదు, కానీ నాకు మాత్రం చాలానే అర్థమైందని అంటాను. ఎందుకోసం ఈ మాట నేను చెప్పవలసి వస్తూ ఉందంటే, చిరుత పులి లేకపోతే లెపర్డ్ అనేటువంటిది bible లో కూడా చాలాసార్లు దేవుడు ప్రస్తావించడానికి ఇష్టపడ్డాడు. అయితే అది చాలామంది పులి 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 అంటున్నారు, కానీ పులి అయితే కాదు అది. అందులో అయితే మాత్రం ఏ విధమైన సందేహం కూడా లేదు. అయితే bible గ్రంథం ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా మీరు ఎంత పరిశీలించినా, ఎంతగా చదివినప్పటికీ కూడా చాలా రకాలైనటువంటి జంతువుల యొక్క పేర్లు, చాలా జంతువుల యొక్క పక్షుల యొక్క ఆ స్మరణ లేకపోతే జ్ఞాపకం చేసుకోవడం అనేది కనబడుతుంది. కానీ ఇన్ని జంతువుల్లో పులి అనేటువంటి ప్రస్తావన bible గ్రంథంలో ఎక్కడ లేదు. కావాలంటే మీరు చదువుకోవచ్చు కూడా. bible అంతట్లో ఏ చోట కూడా పులిని గూర్చినటువంటి ప్రస్తావన, పులి అనేటువంటి పదాన్ని దేవుడు ఉపయోగించడాన్ని ఎక్కడ కూడా నేను అనుమతి ఇవ్వలేదు. కానీ ఈ పులి జాతికి సంబంధించినటువంటి చిరుతపులును గురించి మాత్రం bible గ్రంథంలో చాలా స్పష్టమైన రీతిలో ఆయన పొందుపరచడానికి, రాయిసి ఉంచడానికి అనుమతిని దేవుడు అందించాడు. లెపర్డ్ అనేటువంటి మాట ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు దాన్ని రాయడానికి, ఆ జంతువు యొక్క పేరుని ఆ చోట ఉంచడానికి ఆయన ఇష్టపడ్డాడు. అయితే antichrist కోసం ఆ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం యొక్క పోలికలన్నీ కూడా కనబడుతున్నాయి. ఎలుగుబంటి, సింహము, చిరుతపులి ఇవన్నీ కూడా antichrist కి పోలికగా దేవుడు ఉద్దేశించి మాట్లాడించాడు యోహాను భక్తుడితో దర్శన రూపంలో. అయితే దాని నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే దాని కొరకు కూడా నేను ప్రత్యేకమైన వీడియో అయితే చేయడం జరిగింది. అయితే లెపర్డ్ అనేటువంటిది bible పరంగా లేకపోతే antichrist కి ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి రీతిని కాబట్టి మనం ఆలోచన చేస్తే ఆ జంతువు దేనికి పోల్చబడింది, ఆ జంతువు దేనికి సాదృశ్యంగా పోల్చబడతా ఉంది అనే విషయాన్ని కానీ ఆలోచిస్తే లెపర్డ్ అనేది క్రూర మృగము. రెండోది లెపర్డ్ అనేటువంటిది చాలా ఫాస్టెస్ట్ రన్నింగ్ యానిమల్. ఇది అంటే చాలా త్వరగా పరిగెట్టేటువంటి జంతువు, చాలా వేగంగా పరిగెట్టేటువంటి జంతువు ఈ లెపర్డ్. ఆ లెపర్డే ఈ ప్రమాణ స్వీకారం జరిగేటువంటి సమయంలో వెనకటి భాగంలో నడిచి వెళ్ళిపోవడాన్ని మనం అందరం కూడా గమనించాం. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, ఏ పార్టీని కూడా తప్పుగా ఉద్దేశించి వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీయాలి, బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకెంత మాత్రం కూడా లేదు. కానీ లెపర్డ్ అనేటువంటిది దేనికోసం అయితే పోల్చబడిందో ఆ విషయాన్ని మాత్రం చెప్పాలనుకుంటున్నాను. దీన్ని బట్టి మనకు అర్థం కావాలి, ఇప్పుడు భారతదేశానికి అధికారిగా లేకపోతే ప్రభుత్వాన్ని నడిపించేటువంటి పార్టీగా ఉన్నటువంటి పార్టీ చాలా స్పీడ్గా పనులు చేసుకుంటూ వెళ్ళిపోద్ది 5 సంవత్సరాల్లో. అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. ఆ సమయంలో ఆ జంతువు కనబడ్డాన్ని బట్టి భారతీయ ప్రజలు అర్థం చేసుకోవలసిన, భారతీయ క్రైస్తవులకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం అని చెప్పి దేవుడు దాన్ని అక్కడ పెట్టడానికి, దాన్ని అక్కడ నడిపించడానికి ఇష్టపడ్డాడని నేను అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా చెప్పగలను, రాగలిగేటువంటి ఈ వచ్చేటువంటి 5 సంవత్సరాల్లో ఈ పైన ఉన్నటువంటి ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు అయితే తీసుకోవాలనుకున్నారో, ఎలాంటి చట్టాలు అయితే అమలు చేయాలనుకుంటున్నారో, ఎలాంటి సవరణలు అయితే జరిగించాలనే ఆలోచన వాళ్ళు కలిగి ఉన్నారో వాటన్నిటినీ కూడా ఆలస్యము చెయ్యక ఇంక 5 సంవత్సరాలు మాత్రమే మాకుంది అన్నట్టుగా చాలా వేగవంతమైనటువంటి రీతిలో ఈ ప్రభుత్వాల యొక్క నియమాలు, ఈ ప్రభుత్వాలు పెట్టేటువంటి చట్టాలు, ఆ పద్ధతులన్నింటినీ కూడా ఆలస్యము చేయక జరిగించుకుంటూ వెళ్ళిపోబోతున్నారు. అందులో సందేహం లేదు. అందులో మీకు కానీ గమనిస్తే ఈ 5 సంవత్సరాలు మాత్రమే నరేంద్ర modi గారికి ప్రధానమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఎలక్షన్లో నరేంద్ర modi గారిని ఉంచుదు ఆర్ఎస్ఎస్, అందులో సందేహం లేదు. వేరే వ్యక్తిని అక్కడ నియమిస్తారు. చాలా న్యూస్ కూడా జరుగుతూ ఉంది. ఆయన పేరు యోగి ఆదిత్యనాథ్ కూడా వచ్చేటువంటి ఎలక్షన్లకి ఆయన ప్రైమ్ మినిస్టర్గా నిలబడేటువంటి అవకాశం కూడా ఉందని చాలామంది అంటున్నారు. కాబట్టి modi గారికి ఇదే ఆఖరి సంవత్సరం, ఇదే ఆఖరి ఎలక్షన్. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయాలన్నా సరే 5 సంవత్సరాల్లో చేసేలేదు. ఎలాంటి చట్టాలు తీసుకొని రావాలన్నా, ఎలాంటి పద్ధతులు, నియమాలు, ఏ సవరణలు జరిగించాలన్నా ఆయన ఉండగా ఆయన నామమును బట్టి జరిగించవలసినవన్నీ కూడా 5 సంవత్సరాల్లో జరిగిపోతాయి. తర్వాత మరి జరిగించాలన్న ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఆయన ఉండడు. కాబట్టి క్రెడిట్ అంతా కూడా ఈయనకి రావాలి. ఆల్రెడీ ఆయనకి క్రెడిట్ అనేటువంటిది భారతదేశంలో వచ్చేసింది, ప్రపంచవ్యాప్తంగా వచ్చేసింది. Such a beautiful prime minister అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశ ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. అందులో సందేహం ఏమి లేదు. భారతీయ ప్రజలు కూడా నరేంద్ర modi గారి యొక్క ప్రభుత్వాన్ని ఘనపరుస్తూ మాట్లాడేటువంటి వ్యక్తులతో పాటుగా నరేంద్ర modi గారిని దేవునిగా చూసేటువంటి వ్యక్తులు కూడా చాలామంది లేకపోలేదు. కాబట్టి ఆయన ఎప్పటి వరకు తీసుకొచ్చినటువంటి చట్టాలు, సవరణలు, పద్ధతులు, నియమాలన్నీ కూడా దేశానికి క్షేమంతో పాటుగా ఆయనకి పేరును కూడా తెచ్చిపెట్టి, కాబట్టి ఇది లాస్ట్ 5 years కూడా ఆయనకి లాస్ట్గా ప్రైమ్ మినిస్టర్ బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉంది కనుక, తర్వాత మళ్ళీ అవకాశం ఉండకపోదు కనుక ఆయన ఎలాంటి ఆలోచనలు అయితే కలుగున్నారో, భారతదేశంలో ఎలాంటి నూతనమైనటువంటి చట్టాలు అయితే రావాలని అనుకుంటున్నారో, ఎలాంటి పద్ధతులు నియమాలను అయితే ఆయన పెట్టాలనే ఆలోచన కలిగి ఉన్నారో వాటన్నిటినీ కూడా ఆలస్యము చెయ్యక ఈ 5 సంవత్సరాల్లో జరిగించుకుంటూ వెళ్ళిపోతారు. అయితే ఈ 6 నెలలు మాత్రం వదిలేస్తారండి. ఈ 6 నెలలు మాత్రం వదిలేస్తారు. 2025 సంవత్సరం నుంచి మాత్రం ఒక విధంగా ఉంటుంది ఆ పాలన అంతా కూడా. నేను ముందుగా చెప్తున్నాను, కావాలంటే గుర్తుపెట్టుకోండి. మరొక రేంజ్లో ఉంటుంది వాళ్ళ యొక్క ప్రభుత్వ పాలన అంతా కూడా. ఇప్పుడేం జరగదు. 2025 సంవత్సరం నుంచి మాత్రం కళ్ళు తేలేసి చూడవలసిన పరిస్థితులు వచ్చేస్తాయి. క్రైస్తవులు కావచ్చు, మిగతా వాళ్ళందరికీ కూడా కావచ్చు. అలాంటి చట్టాలు రాబోతా ఉన్నాయి. పైగా ఆయన అంతటా ఆయనే అన్నారు, నేను దేవుడు మూలంగా పంపబడినటువంటి వ్యక్తిని అని చెప్పి. నేను సహజ సిద్ధముగా బయోలాజికల్గా పుట్టిన వ్యక్తిని కాదు, నేను దేవుని స్వరూపాన్ని, ఆ పరమాత్ముడు నన్ను పంపించాడు ఆయన పని మీద అని ఆయనంతటా ఆయన అనడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి నేను అంటాను, భారతదేశంలో modi గారు ఒక కొత్త దేవుడిగా కూడా మారిపోయే అవకాశం ఉంది. భారతదేశంలో చాలా శాఖలు, చాలా వర్గాలు, చాలా మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఈయన ముందు ముందు రోజుల్లో దేవుణ్ణి చేసేస్తారో, దేవుడిగా మార్చేస్తారో అందులో సందేహం లేదు, అందులో సందేహమే లేదు. ఎందుకంటే ఆయనే అన్నాడు, నేను ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు, I was sent by the God అని చెప్పి అన్నాడు ఆయన. I was sent by God అన్నాడు ఆయన. నేను దేవుడు మూలంగా పంపించబడిన వ్యక్తి, ఆయన పని నిమిత్తం నేను ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తిని గనుక ఆయన ఏ ఏ పనులు అయితే జరిగించమన్నారో అన్నిటినీ కూడా జరిగించాలి అనే బాధ్యతలో ఆయన వెళ్తున్నట్టుగా దేశానికి చెప్పే ప్రయత్నం చేశారు. కనుక bjp ప్రభుత్వం పైన అధికారంలో ఉంది కనుక వాళ్ళు ఎలాంటి రూల్స్ అయితే పెట్టాలనే ఆలోచన కలిగి ఉన్నారో ఈ 5 సంవత్సరాల్లో 90% కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతారండి. 90% కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతారు. ఏమేమి పెడుతున్నారు, ఎలాంటివి రాబోతా ఉన్నాయి అనేటువంటి విషయాలు నేను మాట్లాడడానికి సరిపోను, అది నా బాధ్యత కూడా కాదు కనుక వాటిని గురించి నేను చెప్పాలి అనే ఆలోచన నాకు లేదు. కానీ ఖచ్చితంగా దీన్ని బట్టి మనకు అర్థం కావాలి, ఆ ప్రభుత్వం అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు, ఓత్ సెరమనీ అనేటువంటి జరుగుతూ ఉంది. ఆ సమయంలో చిరుతపులి అనేటువంటిది కనబడింది. దాన్ని బట్టి మనకు అర్థం కావాలి, ఈ ప్రభుత్వం చాలా వేగమైన రీతిలో ముందుకు వెళ్ళబోతూ ఉంది. చాలా వేగవంతమైనటువంటి రీతిలో ఆ ప్రభుత్వ నియమాలన్నీ కూడా, ఆంక్షలన్నీ కూడా పెట్టబోవడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది దేవుడు మనతో మాట్లాడడానికి ఉపయోగించాడు ఆ జంతువుని అంటాను. ఎందుకంటే 3.5 ఇయర్సే కదా antichrist కూడా ఉండేటువంటి రోజులు. అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధికి కూడా మొదటి 3.5 సంవత్సరాలే, తర్వాత వాడు విచ్చలవిడిగా అయిపోతాడు ఆయన. ఇంకా ఆయనకి ఇష్టానుసారమైన రీతిలో ఆయన వేలతాడు. కానీ మొదట 3.5 సంవత్సరాల్లో ఇంక ఎంత స్పీడ్గా ఆయన వర్క్ చేస్తాడంటే antichrist ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా ఆయన యొక్క గుప్పిట్లో పెట్టుకుంటాడు ప్రకటన గ్రంథం ప్రకారంగా. సేమ్ అదే జంతువు అక్కడ పోల్చబడినటువంటి చిరతపులి కూడా ఇక్కడ లెపార్డ్ అనేటువంటి జంతువు కూడా కనబడుతూ ఉంది. కాబట్టి నేను ఒక మాట అయితే క్రైస్తువులకి చెప్పాలనుకుంటున్నాను, భయపెట్టాలనే ఆలోచన నాకు ఎంత మాత్రమో కూడా లేదు. కానీ మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాము, ఆఖరి రోజుల్లో ఉన్నాము. మళ్ళీ మునుపటి రోజులు వస్తాయి, రావాలి అని అనుకుంటే మాత్రం అది భ్రమే.
ఒకప్పుడు ఉన్నటువంటి రోజులు మళ్ళీ క్రైస్తవ్యానికి రాబోతున్నాయి, వస్తాయి అని అనుకోవడం కూడా తప్పే. ఇంక రావు. ఒకప్పుడు ఉన్నటువంటి రోజులు క్రైస్తవులకి ఇంక రావు. ఇక నుంచి రోజులన్నీ కూడా క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన గొడ్డు రోజులు మాత్రమే వస్తాయి. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. అందులో ఇంక ఏ విధమైన సందేహం కూడా లేదని ఎన్నిసార్లు నేను చెప్తాను. ఒకప్పుడున్న రోజులు మళ్ళీ మళ్ళీ ఇంకా రావో. క్రైస్తవులందరూ కూడా నడవలసినటువంటి, ఎదుర్కోవలసినటువంటి రోజులు శ్రమ దినాలు మాత్రమే. దేవుడు కొన్ని కొన్ని ట్రయల్స్ పెట్టాడు, కొన్ని కొన్ని పరీక్షలు పెట్టాడు. వాటన్నిటిని బట్టి మనకు అర్థం అవ్వాలని చెప్పి antichrist వచ్చేటువంటి సమయం ఆసన్నమైందని, దేవుడు వచ్చేటువంటి సమయం ఆసన్నమైందని, కాబట్టి ఇంతకు మించినటువంటి శ్రమలో ఆ ప్రపంచం మీదకి, దేశం మీదకి వచ్చేటువంటి రోజులు సిద్ధంగా ఉన్నాయి కనుక మనం సిద్ధపడాలి, ధైర్యం కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో ఇలాంటి శ్రమలన్నీ కూడా మన దేశంలో, ప్రపంచంలో క్రైస్తవుల మీద రావడం అనేటువంటి దానికి మనం గమనించుకోవాలి తప్ప ఇంకా టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది అనుకుంటే మాత్రం మీ భ్రమ మాత్రమే, మీ భ్రమ మాత్రమే, అందులో సందేహం లేదు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ ప్రభుత్వం నిలబడింది, కూటమి నిలబడింది. అయితే ఈ ప్రభుత్వంలో కూడా చీలికలు వచ్చేస్తాయండి, చీలికలు వచ్చేస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే ఏ ఇద్దరు రాజులు కూడా ఒక రాజ్యాన్ని ఏలలేరు, ఏ ఇద్దరు రాజులు కూడా కలిసి ఒక రాజ్యాన్ని ఏలలేరు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా చీలికలు వస్తాయి, చీలికలు అనేటువంటివి వచ్చేస్తాయి. నేను అన్నాను ఆల్రెడీ, చాలాసార్లు చెప్పాను, నేనేమి pawankalyan గారి యొక్క వీరాభిమాని అయితే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను. మళ్ళీ bjp నెక్స్ట్ ఎలక్షన్లో pawankalyan గారి ద్వారాగానే ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగు పెట్టబోతా ఉంది. pawankalyan గారి ద్వారాగానే బలోపేతం చేసుకోబోతా ఉంది ఆ ప్రభుత్వం, అందులో సందేహం లేదు, అందులో సందేహం లేదు. మనం అంత్య దినాల్లో ఉన్నాము. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. అనేక మందిని దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపరచండి. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. God bless you, God bless you all. Amen, amen, amen.